రాయదుర్గం నియోజకవర్గంలోని భైరవానితిప్ప ప్రాజెక్టు నాలుగు గేట్లు ఓపెన్ చేసి ఆదివారం మధ్యాహ్నం మూడు వేల ఐదు వందల నాలుగు క్యూసెక్కుల నీటిని వేదవతి హగరి నదికి విడుదల చేశారు. ప్రస్తుతం హిరియూరు వద్ద ఉన్న వాణి విలాస్ రిజర్వాయర్ నుండి మూడు వేల యాభై క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతున్నట్లు అధికారులు వెల్లడించారు. డ్యాంలో నీటి మట్టం పదహారు వందల యాభై మూడు పాయింట్ రెండు అడుగులు కొనసాగిస్తూ నీటిని దిగువకు విడుదల చేశామన్నారు. నదిలో నీటి ప్రవాహం కారణంగా గుమ్మగట్ట, కనేకల్లు, బొమ్మనహాల్ మండలాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇటు పోలీస్ అధికారులు, రిజర్వాయర్ అధికారులు సూచించారు. నదీ పరివాహక ప్రాంతాల్లో పోలీస్ గస్తీని కూడా నిర్వహిస్తున్నారు. ఆదివారం కావడంతో రిజర్వాయర్ వద్దకు పెద్ద ఎత్తున పర్యాటకులు తరలివచ్చారు.
జారిగిన పోయిన తిరిగి ఫోను పోయినాక నిర్ధారణ చేసుకున్నా
పోయినాక.
ఫోను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.